ఉరిశిక్ష పడ్డ ఖైదీని చివరి కోరిక ఎందుకు అడుగుతారు? ఒకవేళ ఆ ఖైదీ ఎవరూ తీర్చలేని కోరిక కోరుకుంటే ఏం చేస్తారు? ప్రాణం పోయే క్షణాన ఆ ఖైదీ తాళి కట్టిన భార్యతో ఒక్కరోజు గడపాలని కోరితే పోలీసులు ఆ కోరికని యాక్సెప్ట్ చేస్తారా? అసలు ఉరిశిక్ష పడ్డ భర్తని చూడ్డానికి ఆ భార్య ఒప్పుకుంటుందా? జైలు గోడల మధ్య భార్యతో ఒంటరిగా గడిపే అవకాశం వస్తే ఆ భర్త ఏం చేస్తాడు? ఎవ్వరూ ఊహించని, ఎవరి ఊహకి అందని యథార్థ గాథ తెలుసుకునే ముందు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక వ్యక్తిని ఉరితీయబోయే ముందుగా జైలర్ అతన్ని నీ చివరి కోరిక ఏమిటి అని అడుగుతాడు. ఎందుకంటే చివరిసారిగా నీ కోరిక ఏమిటో చెప్పు, మేం నీ చివరి కోరికలన్నింటినీ తీరుస్తామని అంటాడు. అయితే ఆ అబ్బాయి ఏమనంటాడో తెలుసా? సార్, నా చివరి కోరిక ఒక్కటే, మీరు గనుక దాన్ని నెరవేర్చగలిగితే చేయండి. ఇక జైలర్ కూడా ఈ జైల్లో ఉరితీసే ప్రతి ఖైదీ యొక్క చివరి కోరికను మేం తప్పకుండా నెరవేర్చుతాం, కాబట్టి నువ్వు కూడా నీ చివరి కోరిక ఏంటో తప్పకుండా చెప్పు, వీలైతే ఆ కోరికను నెరవేర్చటానికి ప్రయత్నిస్తానని చెబుతాడు. ఇక ఆ వ్యక్తి, సార్, నా ఆఖరి కోరిక ఏమిటంటే నేను నా భార్యతో ఒక్క రాత్రి గడపాలని, ఇదే నా చివరి కోరిక అని చెబుతాడు. ఇక అతని నోటి వెంట వచ్చిన ఆ మాట విని జైలర్ నిజంగా ఆశ్చర్యపోతాడు. ఇక అతను ఏమని అనుకుంటాడంటే, ఇప్పటివరకు తన జీవితంలో ఇటువంటి కోరికని ఏ ఉరి తీయబోయే వ్యక్తి కూడా అడగలేదు కదా, అందుకే జైలర్ ఒక్క నిమిషం ఆలోచనలో పడతాడు. నిజంగా ఈ ఖైదీ యొక్క చివరి కోరిక ఇదే అయితే దీన్ని ఖచ్చితంగా నెరవేర్చాలని కూడా మనసులో గట్టిగా అనుకుంటాడు. ఆ తర్వాత ఈ ఖైదీ యొక్క చివరి కోరిక గురించి జైలర్ ఒక కానిస్టేబుల్ని అతని ఇంటికి పంపి అతని భార్యకు తెలియజేస్తాడు. ఇక ఆ కానిస్టేబుల్ అతని భార్య దగ్గరికి వెళ్ళి మరుసటి రోజు మీ భర్తను ఉరితీయబోతున్నామని, అయితే ఉరితీయటానికి ముందుగా అతని చివరి కోరిక అడిగితే అతను ఒక్క రాత్రి మీతో గడపాలని కోరుకుంటున్నాడు కాబట్టి మీ భర్త చివరి కోరిక తీర్చమని అడుగుతాడు. అయితే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఆ భార్య ఏం చెప్పిందో తెలుసా? చివరికి అసలేం జరిగింది? ఈ సంఘటన అనేది నిజంగా చాలా హార్ట్ టచింగ్ అండ్ ఎమోషనల్గా ఉంటుంది. కాబట్టి నిజంగా జరిగిన ఈ సంఘటన గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే ఈ సంఘటన అనేది రియల్గా జరిగిన ఒక విచారకరమైన సంఘటన. కాబట్టి వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే ఈ కథ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ సంఘటన వైజాగ్లో జరిగింది. వైజాగ్లో ఇద్దరు స్నేహితులు కలిసి నివసిస్తూ ఉండేవారు. ఇక అందులో ఒక అతని పేరు శోభన్, మరొకతని పేరు ప్రమోద్. అయితే ఆ ఇద్దరూ కూడా చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుంటూ చాలా మంచి స్నేహంతో ఉండేవారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి చదువుకున్నారు. అన్ని పనులు కూడా కలిసే చేసేవారు. ఒకే చోట ఇద్దరూ కలిసి పనిచేస్తూ ఉండేవారు. ఆ ఇద్దరు ఉద్యోగం చేస్తున్న సమయంలో కూడా వారిద్దరి మధ్య చాలా ప్రేమ అనేది ఉండేది. అన్ని విషయాలు కలిసి చేస్తూ కలిసి తింటూ ఉండేవారు. బయటికి వెళ్లాలన్నా కలిసే వెళ్లేవాళ్ళు. ఈ విధంగా అన్ని పనులు కూడా కలిసి చేస్తూ ఉండేవారు. ఆ విధంగా ఇద్దరూ ఒకే కంపెనీలో పనిచేస్తూ ఉండేవారు. కొన్ని రోజులకు వారి కంపెనీలో పనిచేసే ఒక అమ్మాయి మీద శోభన్కి ప్రేమ అనేది కలుగుతోంది. ఇక ఆమె ప్రేమలో పడిన తర్వాత అతని స్నేహితుడైన ప్రమోద్ శోభన్తో ఏమని అంటాడంటే, మనిద్దరం ఇప్పటివరకే అన్ని పనులు కలిసి చేశాం కాబట్టి ఆ అమ్మాయిని నాకు కూడా పరిచయం చేయాలని చెబుతాడు. అయితే ప్రమోద్ మాటలు విన్న శోభన్కి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయిని ఎవరితో పంచుకోవాలని శోభన్ అసలు కోరుకోవడం లేదు. అందుకే శోభన్ ప్రమోద్ అన్న మాటలకి పూర్తిగా నిరాకరించాడు. అలాగే ఆ రోజు నుండి శోభన్ మరియు ప్రమోద్ మధ్య కొద్ది కొద్దిగా అపార్థాలు కూడా చోటు చేసుకుంటూ ఉండేవి. ఈ విషయంలో ఇద్దరికీ అసలు రాజీ అనేది కుదిరేది కాదు. ఈ కారణంగా ఇద్దరి మధ్య కొంత వివాదం తలెత్తినా కూడా ప్రమోద్ మాత్రం తన మనసులో శోభన్ మీద ద్వేషం పెంచుకోవడం మొదలుపెట్టాడు. కేవలం ఒక అమ్మాయి కోసం తన స్నేహాన్ని తెంచుకోవడానికి ప్రయత్నించాడని లోలోపల ఎంతగానో రగిలిపోతూ ఉండేవాడు. ఎందుకంటే కొంతమంది స్నేహితులు ఏ విధంగా ఉంటారు అంటే స్నేహం కోసం డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. మరికొంతమంది వారి కుటుంబ సభ్యులతో కలిసి వారిని కూడా వారి కుటుంబ సభ్యులుగా భావిస్తారు. వారి సంతోషంలో లేదా దుఃఖంలో కూడా ప్రతి దానిలో వారిని కూడా కలుపుకుంటారు. వారి ప్రతి సమస్యను కూడా అర్థం చేసుకునేవాడు కదా నిజమైన స్నేహితుడు. కానీ ఇద్దరు స్నేహితుల్లో శోభన్ మీద మాత్రం ప్రమోద్ చాలా అసూయను పెంచుకున్నాడు. ఎందుకంటే ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ అమ్మాయి కూడా శోభన్ను చాలా ఇష్టపడుతుంది. ఆ ఇద్దరు కూడా ఎంతో క్లోజ్గా ఉండేవారు. ఇద్దరూ కలిసే భోజనం చేసేవారు. ఇద్దరు అది చూసి ప్రమోద్ అస్సలు సహించలేకపోయేవాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి శోభన్ను కలవడానికి ఆ అమ్మాయి అతని గదికి వచ్చేది. అయితే ఒకరోజు అవకాశం వచ్చిన సమయంలో ప్రమోద్ ఆ అమ్మాయితో చేయరాని పనిచేశాడు. అయితే ఆ సమయంలో శోభన్ అతని గదిలో లేడు. ఇక ఆ తర్వాత అతను ఆ అమ్మాయిని ఆ గదిలోనే చంపేసి మంచం మీద పడుకోబెట్టి వెళ్ళిపోయాడు. అయితే అమ్మాయిని చంపే ముందు ఆ అమ్మాయి మీద అత్యాచారం కూడా చేశాడు. ఇక ఆ తర్వాత తెలివిగా ప్రమోద్ ఆ గది నుండి పారిపోతాడు. ఇక అతను పరారీ అయిన తర్వాత పోలీసులకి ఫోన్ చేసి ఈ విధంగా ఒక గదిలో ఒక అమ్మాయి హత్య జరిగిందని, ఆ అమ్మాయి మృతదేహం ఇంకా ఆ గదిలోనే ఉందని వారికి సమాచారం కూడా ఇస్తాడు. ఇక ఎప్పుడైతే పోలీసులకి సమాచారం అందుతుందో వారు వెంటనే సంఘటనా స్థలానికి కూడా చేరుకుంటారు. అయితే ఆ సమయంలోనే శోభన్ తన డ్యూటీ నుండి ఇంటికి వచ్చి అక్కడ తన మంచం మీద పడుకుని ఉన్న తన ప్రియురాలి మృతదేహాన్ని చూసి బోరున విలపిస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలోనే అక్కడికి వచ్చిన పోలీసులు అతనే ఆ హత్య చేశాడనుకుని అతన్ని పట్టుకుంటారు. ఇక పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారిస్తారు. అయితే అప్పటి వరకు కూడా శోభన్ ఆ అమ్మాయి గురించి అసలు నిజం చెప్పడు. ఎందుకంటే అతనికి అసలు ఆ అమ్మాయిని ఎవరు ఏం చేశారు ఇంకా పూర్తిగా తెలియదు. కానీ చెయ్యని తప్పు కారణంగా కేవలం అతని గదిలో ఆ అమ్మాయి హత్యకు గురి కావడంతో అతను ఈ కేసులో నిందితుడిగా అరెస్టు చేయబడతాడు. ఇక అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు కొద్ది రోజుల పాటు విచారణ కోసం అతన్ని జైల్లోనే ఉంచుతారు. ఆ విధంగా అతన్ని కొన్ని రోజుల పాటు జైల్లో పెడతారు. ఇక ఎప్పుడైతే ఆ అమ్మాయి పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటికి వచ్చిందో అప్పుడు ఏమని తెలుస్తుందంటే ఆమె మీద అత్యాచార ప్రయత్నం కూడా జరిగిందని, ఆమెని దారుణంగా అత్యాచారం చేసిన తర్వాత ఆమె గొంతు నులిమి చంపేసినట్టుగా తెలుస్తోంది. ఇంత దారుణంగా ఒక అమ్మాయి మీద కిరాతకంగా ప్రవర్తించడం చాలా దారుణమని పోస్టుమార్టం రిపోర్ట్లో డాక్టర్లు కూడా పేర్కొంటారు. ఇక ఆ రిపోర్ట్ను చూసి కోర్టులో లాయర్ కూడా నిందితుడిని కఠినంగా ఉరితీయాలని, శిక్ష వేయాలని చెబుతాడు. ఈ విధంగా కోర్టులో ఈ కేసు గురించి వాదన అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆ కేసు గురించి శోభన్కి జైలు శిక్ష విధిస్తారు. ఆ తర్వాత అతన్ని కలవడానికి అతనికి తెలిసిన వాళ్ళు వస్తూ ఉన్నారు. అయితే అప్పటికీ కూడా శోభన్కి అసలు ఆ అమ్మాయిని ఎవరు చంపారో తెలియదు. కానీ కొన్ని రోజులకి ఆ కేసు విచారణ పూర్తిగా జరిగిన తర్వాత జడ్జి కూడా అతనికి మరణశిక్ష విధిస్తారు. అయితే రెండు రోజుల తర్వాత జైలర్ అతని దగ్గరికి వచ్చి మరికొన్ని రోజుల్లోనే ఉరిశిక్ష, నీ చివరి కోరిక ఏంటి అని అడుగుతాడు. నువ్వెవరినైనా చూడాలా అనుకుంటున్నావా, లేదా ఏమైనా తినాలనుకుంటున్నావా, లేదా మరెవరినైనా కలవాలనుకుంటున్నావా, లేదా నీకు నచ్చిన ఏదైనా పని చేయాలని అనుకుంటున్నావా, నీకు నచ్చిందేంటో చెప్పు అని అడుగుతాడు. ఇక అప్పుడు శోభన్ జైలర్తో మాట్లాడుతూ, సార్ నాకు కేవలం ఒకే ఒక్క చివరి కోరిక ఉంది, మీరు కనుక ఆ కోరికను తీర్చగలిగితే చెప్పండి. ఇక అప్పుడు జైలర్ ఏమని అంటాడంటే, ఇక్కడ ఉరి తీయబోయే ఖైదీల యొక్క చివరి కోరికలను మేము తప్పకుండా తీరుస్తాం, కాబట్టి నీ కోరిక ఏంటో తప్పకుండా చెప్పు, నీ కోరిక న్యాయమైందైతే నేను తీర్చడానికి ప్రయత్నిస్తానని అంటాడు. ఇక అప్పుడు ఆ వ్యక్తి, నాకు ఒకే ఒక కోరిక, అది గనక మీరు తప్పకుండా నెరవేర్చగలుగుతాను అంటే చెప్పండి. ఇక అప్పుడు అతను ఏమని అంటాడంటే, నేను జైల్లో నా భార్యతో ఉండాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక రాత్రి నేను తనతో మనస్ఫూర్తిగా గడిపి ఆ తర్వాత ఆమెను మర్చిపోయి పూర్తిగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నానని చెప్తాడు. ఇక అతని నోటి నుండి వచ్చిన మాటలు వినగానే జైలర్ కూడా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ జైలర్ జైలర్గా ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాడు. కానీ ఇప్పటివరకు కూడా ఎవరిని ఉరి తీయబోయే ఖైదీ కూడా ఇటువంటి కోరిక ఎప్పుడూ అతన్ని అడగలేదు. ఇటువంటి కోరికను ఎవరూ కూడా వ్యక్తపరచలేదు. ఇక అందుకే జైలర్ కూడా ఆశ్చర్యపోయి, ఇదే గనక నీ చివరి కోరికైతే తప్పకుండా నీ కోరికను తీరుస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అతను అతని భార్యను కలిసి ఆమె చివరిసారిగా కలవాలని ఆరాటపడుతున్నాడని, నీతో ఒక రాత్రి గడపాలనుకుంటున్నాడని కబురు అనేది పంపిస్తాడు. ఇక ఎప్పుడైతే జైలర్ తన కానిస్టేబుల్ ద్వారా ఆ వ్యక్తి ఇంటికి పంపి అతని భార్యకి ఈ విధంగా చెప్తాడు. ఆమె కూడా సరే అని శోభన్ని కలవడానికి జైలుకి చేరుకుంటుంది. ఇక అప్పుడు జైలర్ నీ భర్త జైల్లోని ఒక గదిలో ఉన్నాడని సమాచారాన్ని ఇస్తాడు. ఇక ఆ తర్వాత శోభన్ ఉన్న గదిలోకి ఎప్పుడైతే అతని భార్య వెళ్తుందో ఆ గదిలో ఉన్న కానిస్టేబుల్స్, పోలీసులు అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. అయితే జైలర్ మాత్రం ఆ గది బయట కొంతమంది పోలీసులను సెక్యూరిటీగా ఉంచుతాడు. అయితే శోభన్కి గాని అతని భార్యకు గాని తెలియని విషయం ఏంటంటే, జైలర్ అప్పటికి ఆ గదిలో ఒక వాయిస్ రికార్డర్ కూడా పెడతాడు. ఆ రికార్డర్ జైలర్ ఆఫీస్లో అందరూ వినగ వినగలిగేలాగా ఏర్పాటు కూడా చేస్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది, శోభన్ భార్య ఎప్పుడైతే ఆ గదిలోకి వెళ్తుందో ఆమె తన భర్త శోభన్ని చూసి ముందుగా అతని కాళ్ళకి నమస్కరిస్తుంది. ఆ తర్వాత అతన్ని దగ్గరికి తీసుకుని ఏడవడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే అతని భార్య నిజంగా ఒక మంచి అమ్మాయి. ఇక ఆ తర్వాత ఆమె తన భర్త వైపు చూసి ఏడుస్తూ ఈ విధంగా అడుగుతుంది, ఏమండి అసలు మీరు ఇదంతా ఎందుకు చేశారు? మీరు గనక ఆ అమ్మాయిని నిజంగా ఇష్టపడితేనే నేను మీ జీవితంలో నుండి వెళ్ళిపోయి ఉండేదాన్ని కదా, కానీ ఆ అమ్మాయిని అసలు మీరు ఎందుకు చంపారు? ఆమెను ఎందుకు చంపి ఈ విధంగా మీరు ఇప్పుడు జైల్లో ఉరిశిక్ష అనుభవించబోతున్నారు అని ఆమె ఏడుస్తూనే అడుగుతుంది. అసలు మీరు ఎంత మంచిగా ఉండేవారు, మీలాంటి ఒక వ్యక్తివి ఈ విధంగా చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను, మీరు ఎందుకు ఇలా చేశారని ఆమె ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఇక ఆమె నోటి నుండి ఈ విధంగా మాటలు విన్న శోభన్ అతను కూడా కాసేపు ఏడుస్తూ ఈ విధంగా అంటాడు. అయితే వారు మాట్లాడుకుంటున్న అన్ని మాటలు కూడా జైలర్తో పాటు కానిస్టేబుల్ కూడా అతని ఆఫీస్లో వింటూ ఉంటారు. ఇక ఆ తర్వాత శోభన్ ఏడుస్తూ నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఆ అమ్మాయి మీద నేను ఎటువంటి అత్యాచారం చేయలేదని చెప్తాడు. అసలు దీనంతటికీ కారణం ప్రమోదే అని కూడా చెప్తాడు. ఆ తర్వాత జరిగింది మొత్తం చెప్పడం మొదలు పెడతాడు. ఆ అమ్మాయి మా కంపెనీలోనే పనిచేసేది. అయితే ఆ అమ్మాయిని చూసిన వెంటనే నాకు ఇష్టమైతే కలిగింది, కానీ అది నువ్వనుకుంటున్న ఇష్టం లాంటిది కాదు. ఆమె ప్రతిరోజు తన ఇంటి నుంచి భోజనం తీసుకుని వచ్చేది. ఆ తర్వాత ఆమె నాతో పాటే కలిసి కూర్చుని భోజనం చేస్తూ ఉండేది. ఈ విధంగా మేము మంచి స్నేహితులుగా మారాం. ఇదే మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహపూరితమైన ప్రేమ. అయితే ఆ తర్వాత ఒకరోజు నేను ఆ అమ్మాయిని ఏమని అడిగానంటే, నువ్వు నిజంగా చాలా బాగా వంట చేస్తున్నావని. ఇక ఆ అమ్మాయి ఇక ఆ అమ్మాయి ఆ తర్వాత ఒకరోజు ఏమనందంటే, నేను మీ గదికి వచ్చి మీకు కొంచెం ఆహారం వండి పెడతానని చెప్పింది. అంతకు మించి మా ఇద్దరి మధ్య మరే రకమైన తప్పు అనేది జరగలేదు. ఆమె అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చి నాకు నచ్చిన ఆహారాన్ని వండి పెడుతూ ఉండేది. మేమిద్దరం సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఇంతకీ మించి నేను మరే తప్పు చేయలేదని చెప్తాడు. ఇక శోభన్ మాటలు విన్న అతని భార్య ఏమని అడుగుతుందంటే, మరి అమ్మాయిని అసలు ఎవరు అత్యాచారం చేశారు? ఇక అప్పుడు శోభన్ మాట్లాడుతూ ఏమని చెప్తాడంటే, ఆ అమ్మాయి వచ్చిన రోజు నేను నిజంగా గదిలో లేను. నేను ఆ సమయంలో కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్ళాను. కానీ నాకు బాగా తెలుసు ఆ సమయంలో ప్రమోద్ ఖచ్చితంగా అక్కడే ఉండుంటాడు. ఎందుకంటే నేను నా గది తాళాన్ని ఎక్కడ పెడతానో ప్రమోద్కి మాత్రమే తెలుసు. ఇక ఆ అమ్మాయిని ప్రమోద్ ఈ విధంగా అత్యాచారం చేసి ఆమె ప్రాణాలు కూడా తీశాడు. ఎందుకంటే నేను వచ్చేసరికి ఆ అమ్మాయి మంచం మీద చనిపోయి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అది ప్రమోద్ చేసిన పని అని ఆ తర్వాత కొన్ని రోజులకి నాకు అర్థమైంది. ఎందుకంటే జైల్లో ఉన్న సమయంలో నన్ను కలవడానికి నా స్నేహితులందరూ వచ్చారు, కానీ ప్రమోద్ మాత్రం నా ప్రాణ స్నేహితుడైన నన్ను కలవడానికి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రమోద్ ఈ పని చేశాడని నాకు అర్థమవుతుందని చెప్తాడు. అంతేకాకుండా ఆమె మీద ప్రమోద్కి కోరిక ఉందని కూడా చెప్తాడు. ఇక పోలీసులు వచ్చే సమయానికి నేను గదిలో ఉండేసరికి నేను చేయని నేరానికి పోలీసులు నన్ను అరెస్ట్ చేశారని కూడా చెప్తాడు. కాబట్టి ఇదంతా ప్రమోద్ చేసిన కుట్ర, అందుకే నేను ఈ కేసులో ఇరుక్కున్నాను. నిజానికి నేను నేరస్తుణ్ణి కాను, నిర్దోషిని అని ఏడుస్తూ ఉంటాడు. నిజంగా నేను ఇటువంటి తప్పుడు పని చేస్తానని నువ్వు నిజంగా నమ్ముతున్నావా? అటువంటి పని చేస్తే తప్పకుండా దేవుడు నాకు ఎటువంటి శిక్ష విధించినా అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా అంటాడు. అలాగే ఆ తర్వాత శోభన్ తన భార్యతో ఏమని చెప్తాడంటే, ఏం జరిగినా కూడా నిజంగా నేను చేయకూడని తప్పు చేశాను.
అది ఆ అమ్మాయితో స్నేహం చేయడం కాదు, ప్రమోద్ లాంటి ఒక నీచుడితో స్నేహం చేయడం. అందుకే అతను నమ్మిన పాపానికి ఇప్పుడు నేను నా ప్రాణాల్ని కోల్పోబోతున్నాను. అయితే నువ్వు నా గురించి ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోకు, ఎందుకంటే మనకిద్దరు పిల్లలున్నారు. నువ్వే ఇక మీదట మన ఇద్దరి కొడుకుల బాధ్యత పూర్తిగా తీసుకోవాలి. తల్లిదండ్రులుగా ఆ ఇద్దరిని బాగా పెంచాలి. నా మీద గుడ్డి ప్రేమతో మరెవరిని పెళ్లి చేసుకోకుండా మాత్రం ఉండకు. నాకే గనక అవకాశం వస్తే నిన్ను ఎంతో ప్రేమగా చూసుకోవాలని ఉంది అని ఏడుస్తూ చెబుతాడు. అయితే మన చట్టం గుడ్డిది కాబట్టి, మన చట్టానికి కేవలం సాక్ష్యాలు మాత్రమే కావాలి కాబట్టి, ఆ సాక్ష్యాల ప్రకారం నేను దోషిని కాబట్టి ఈ కేసులో తప్పకుండా నాకు ఉరిశిక్ష విధిస్తారు అని ఏడుస్తూ శోభన్ తన భార్యను కౌగలించుకుని చెబుతూ ఉంటాడు. అలాగే నేను ఏ తప్పు చేయలేదు, దయచేసి నన్ను నమ్ము అని వేడుకుంటూ ఉంటాడు. కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేసి ఏం జరిగిందో చెప్పమని అడుగుతారు కదా, నిజంగా నేను నా అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, నేను ఈ హత్య చేయలేదు, నన్ను ఈ కేసులో అనవసరంగా ప్రమోద్ ఇరికించాడని నేను నిర్దోషినని ఏడుస్తూ ఉంటాడు. ఈ విధంగా చెప్పి అతను బోరున విలపిస్తూ ఉండగా తలుపు వద్ద నిలబడి ఉన్న గార్డులు కూడా అతను చెప్పే మాటలు విని ఏడుస్తూ ఉంటారు. ఇక ఆఫీస్ గదిలో కూర్చుని అతను చెప్పిన మాటలన్నీ విన్న జైలర్తో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే అతని బాధ, అతని ఆవేదన విని వారందరి హృదయం కూడా ఎంతగానో కరిగిపోతుంది. ఇక ఆ రోజు రాత్రంతా కూడా భార్యాభర్తలిద్దరూ కూడా ఏడుస్తూనే ఒకరి ఒడిలో ఒకరు పడుకుని ఉంటారు. ఇక మరుసటి రోజు ఉదయం మొదలైన వెంటనే ఆ గదిలోకి జైలర్తో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా వస్తారు. ఇక జైలర్ గదిలోకి వచ్చిన వెంటనే శోభన్, నువ్వు నిజంగా ఈ కేసులో నిర్దోషివి అని నాకు తెలియదు, అయినా కూడా నీకు ఈ కేసులో మరణశిక్ష విధించబడింది, నిజంగా I'm sorry అని అంటాడు. ఇక ఆ తర్వాత గదిలో ఉన్న అతని భార్య కూడా కన్నీళ్లు పెట్టడం మొదలు పెడుతుంది. నా భర్తను ఎలాగైనా కాపాడమని వేడుకుంటుంది. ఎందుకంటే నిజానికి నా భర్త అమాయకుడు, ఆయన ఈ హత్య చేయలేదని ఆమె బోరున విలపిస్తుంది. ఆ తర్వాత తన భర్త కాళ్ళు పట్టుకుని చివరిసారిగా అతన్ని ఆశీర్వాదాలు తీసుకుంటుంది. ఇక ఆ తర్వాత శోభన్ ఆమెను ప్రేమగా పైకి లేపి మరో జన్మంటూ ఉంటే ఆ జన్మలో కూడా నీతోనే మళ్ళీ నేను కలిసి జీవిస్తానని చెప్తాడు. అయితే ఈ రోజే నా చివరి సమయం కాబట్టి నన్ను పూర్తిగా మర్చిపోయి నువ్వు సంతోషంగా ఉండాలని ఆమెకు చెబుతాడు. ఆ తర్వాత అతని భార్య కూడా చాలా దీనంగా ఏడుస్తూ అతని వైపు చూస్తుంది. ఇక అతను కూడా తన భార్య వెళ్తున్న వైపు చూస్తూ ఉంటాడు. అయితే దూరంగా వెళ్ళిపోతూ నా అతని భార్య మళ్ళీ వెనక్కి వచ్చి మరోసారి అతన్ని గట్టిగా హత్తుకుంటుంది. మళ్ళీ ఏడవడం మొదలు పెడుతుంది. ఇక ఆ ఇద్దరిని చూసి జైల్లో ఉన్న జైలర్తో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా ఎంతగానో బాధపడతారు. ఇక ఆ తర్వాత జైలర్ ఏమని నిర్ణయించుకుంటాడు అంటే ఏదో విధంగా శోభన్ను కాపాడాలని అనుకుంటాడు. ఇక ఆ తర్వాత అతన్ని దగ్గర ఉన్న ఆడియోను సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తాడు. ఇక కొద్దిసేపటికి ఆ ఆడియో అనేది వైరల్గా మారిపోతుంది. ఇక ఆ ఆడియో విన్న చాలా మంది నెటిజన్లు ఖచ్చితంగా శోభన్ ఈ హత్య చేయలేదని నమ్మడంతో hash tag justice for Shobhan అని షేర్ చేయడం మొదలు పెడతారు. ఇక ఈ షేర్ అనేది జడ్జి వరకు చేరడంతో ఆయన కూడా ఈ కేసు గురించి మరోసారి పూర్తి నిజ నిజాలు తేల్చమని పోలీసులకు ఆదేశిస్తాడు. ఆ తర్వాత శోభన్ దగ్గర నుండి అతని భార్య ఇంటికి వెళ్ళిపోయి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే మూడో రోజే అతన్ని ఉరితీయాల్సిన సమయం అనేది ఉంది. ఆ విధంగా మూడో రోజు కూడా మొదలవుతుంది. అయితే ఆ రోజు ఉదయం కోర్టు ఏమని తీర్పు ఇస్తుంది అంటే ఆ కేసులో శోభన్ నిర్దోషని, ఎందుకంటే ఆ అమ్మాయిని చంపింది శోభన్ కాదు ప్రమోద్ అని పోలీసులు కనిపెడతారు. కాబట్టి ఈ కేసులో తన స్నేహితుడిని అన్యాయంగా ఇరికించి ఒక అమాయకురాలిని అత్యాచారం చేసి దారుణంగా హత్య చేసిన ప్రమోద్కి ఉరిశిక్ష విధిస్తారు. దాంతో శోభన్ ఈ కేసు నుండి నిర్దోషిగా బయటికి విడుదలవుతాడు. ఇక ఎప్పుడైతే తన భర్త నిర్దోషిగా విడుదలయ్యాడనే విషయం తన భార్యకు తెలుస్తుందో ఆమె సంతోషానికి అవధులనేవి లేవు. ఇద్దరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక తన స్నేహితుడికి ద్రోహం చేయడం మాత్రమే కాకుండా ఒక అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసిన పాపానికి ప్రమోద్ అరెస్ట్కి గురయ్యి ప్రతిఫలితంగా ఉరిశిక్ష కూడా అనుభవిస్తాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకేమనిపిస్తోంది? మీలో మీ ఫ్రెండ్స్లో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.